పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం మీద వారి మీద ఆరోపణలు చేస్తూ అనేకమైనటువంటి అనేకమైన అనేకమైనటువంటి కథనాలు ప్రసార మాధ్యమాల్లో ప్రసారం కాబడినాయి. అయితే ఇప్పటి వరకు కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మరి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏదైతే వారి కుటుంబం మీద వచ్చేటటువంటి ఆరోపణలు ఇంతవరకు కూడా నిర్ధారణ కాలేదు. నిర్ధారణ అయినట్టు కూడా పోలీసు అధికారులు ఎక్కడ కూడా ప్రకటించలేదు. మరి ఈ పరిస్థితుల్లో ప్రసార మాధ్యమాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం పైన కథనాలు రావడం ఇది మంచి సంప్రదాయం కూడా కాదు. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం వైఎస్ఆర్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి కుటుంబం. రెండోది, పార్టీలో కూడా కీలకమైన స్థానంలో ఉండాలి. కాబట్టి రకరకాల కథనాలను ప్రత్యర్థి రాజకీయ పార్టీల వాళ్ళు కూడా అనవసరంగా దీన్ని ప్రచారాలు ప్రచారం చేస్తున్న మాట చూస్తున్నాం. మరి ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాస్తవాల ఆధారంగా ఎవరైతే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసినారో వారిపైనే వారిపైన మాత్రమే చర్యలు చేపట్టాలి. కానీ పత్రికా కథనాలను ఆధారంగా చేసుకుని లీడ్ తీసుకుని మరి ఈరోజు రాజకీయ ప్రత్యర్థి వాళ్ళు ఏదైతే పేర్లు ఇస్తే వాటి వాటిని ఆధారంగా మరి కేసులు నమోదు చేయడం కూడా ఇది సంప్రదాయం కాదు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది పూర్తిగా విరుద్ధం. అదేవిధంగా ప్రభుత్వం కూడా మరి ప్రభుత్వం ముఖ్యమైన బాధ్యత ఏంటంటే మేము చెప్తా ఉండేది ప్రజాస్వామ్యంలో సత్సంప్రదాయాన్ని పెంపొందించే విధంగా మరి చర్యలు తీసుకోవాలి తప్ప పత్రికా కథనం ఆధారంగా కానీ రాజకీయ కక్షతో కానీ మరి ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైతే ఏదైనా చెప్పాలనుకుంటే వాస్తవాలు చెప్పాలనుకుంటే వారు చెప్పే గొంతుకును నొక్కే విధంగా మరి ఎవరైతే ఇన్వెస్టిగేషన్ వారు కూడా చేయకుండా చూడడము బాధ్యత అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మాకు తెలిసినంత వరకు కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు నాలుగైదు దశాబ్దాలుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబము రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళు ఇటువంటి చర్యలను ప్రోత్సహిస్త ఎప్పుడు కూడా ప్రోత్సహించలే ప్రోత్సహించింది లేదు. ఇటువంటి వాటిని ఎప్పుడు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయలే. కాబట్టి వాస్తవాలు ఇవన్నీ కూడా కొద్ది రోజుల్లో మరి ఇన్వెస్టిగేషన్ వాళ్ళు తీసుకుని వస్తారు బయటంతా కూడా. మరి బయట వచ్చేంత వరకు కూడా అందరూ కూడా సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. మరి బాధితులంతా కూడా ఎవరైతే భూములు ఇబ్బంది పడిన వాళ్ళు, మరి ఎవరైతే నష్టం జరిగిన వాళ్ళంతా కూడా వాళ్ళంతా కూడా ఇప్పటికే అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద కూలంకషంగా దర్యాప్తు జరుగుతూ ఉంది కాబట్టి దీని మీద అందరూ కూడా సంయమనం పాటిస్తాయి. మరి ఖచ్చితంగా కొద్ది రోజుల్లో వాస్తవాలన్నీ కూడా వెలుగులో వెలుగులోకి వస్తాయి. మరి ప్రభుత్వము ఖచ్చితంగా బాధ్యులు ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళ మీద మేము చర్యలు తీసుకోమని తీసుకోవాలని మేము కూడా చెప్తున్నాం.
పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ మా నాన్నకాలం నుంచి కూడా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మా నాన్నగారికి చాలా సంవత్సరాలు ఉంది. అయితే రాజకీయంగా తీసుకుంటూ వస్తే లాస్ట్ సంవత్సరం నుంచి తప్పితే అంతవరకు రాజకీయంగా నేను ప్రత్యర్థిగానే ఉంటూ వచ్చాను. ప్రత్యర్థిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా రామచంద్రారెడ్డి అన్న మీద నాకు ఉన్న అవగాహన ఏమంటే అవినీతి కార్యకలాపాలు ఎప్పుడూ ప్రోత్సహించలేదు. ఎవరు కూడా అవినీతి, ఆయన ఎప్పుడు అవినీతి చేసినట్లు కానీ అవినీతి ప్రోత్సహించినట్లు కానీ ఇంతవరకు ఎప్పుడు లేదు. అదే మిథున్ రెడ్డి కూడా ఏ విషయమైనా సరే తప్పుడు పనులు చేస్తే మనకు చెడ్డ పేరు వస్తుంది అని చాలా మందికి నేను ఇటీవల గమనిస్తూ వస్తే ఇటువంటి పనులు చేయొద్దని చెప్పడమే నేను గమనిస్తూ వచ్చాను. తప్పుడు కార్యకలాపాలను, అవినీతి కార్యకలాపాలను వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళకి తెలిసి ఏ చర్యలు చేపట్టారు ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశాలు లేవని మన ఆలోచన. అందుకే ఇటీవల మీరు గమనిస్తే పత్రికా కథనాలు రాజకీయ కక్షగా, రాజకీయ ప్రేరేపితంగా వస్తున్నాయి. ఎందుకంటే వీరు చాలా గట్టిగా వైసీపీ కోసం సుమారు అరవై మూడు అరవై నాలుగు కాన్స్టిట్యూషన్ చేయడం అనేది చాలా పెద్ద బాధ్యత తీసుకొని చేసినారు, కష్టపడి పనిచేసినారు. కాబట్టి వారే ప్రధానంగా పత్రికా కథనాలు రావడం జరుగుతుంది. నేను కోరుకునేది ఏమంటే పత్రికా కథనాల ఆధారంగానో రాజకీయ ప్రతిపక్షాల కథనాల ఆధారంగానో ఇన్వెస్టిగేషన్ జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం.
అట్లా చేయకుండా రాజకీయ కక్షలు, రాజకీయ వేధింపుల ప్రకారం గల ఏదైనా ఇది కాదు, ఇన్వెస్టిగేషన్స్ కానీ ఏదైనా కేసెస్ కానీ ఈ మధ్య అదే అదే రకంగా ప్రజలు చాలా భయాందోళనకు ఎందుకు పోతున్నారంటే, మనం ఏమైనా సరే వాస్తవాలు మాట్లాడినా కూడా కేసులు పెడతారు అనే పరిస్థితులు ఈరోజు ఉన్నాయని ప్రజలు భయపడుతున్నారు. ఇది ఎందుకు జరుగుతుందంటే పత్రికల్లో విపరీతంగా కథనాలు రావడం, కేసులు దాని తర్వాత రావడం, ఇటువంటి విషయాలపైన ప్రజలలో అభద్రత భావం పెరుగుతూ పోతారు. గతంలో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఎప్పుడు ఎంకరేజ్ చేయలే అంతకుముందు నేను చూసినట్లయితే. ఇప్పుడు ఆ అభద్రతా భావం చాలా ఎక్కువ, పబ్లిక్ చాలా ఎక్కువ ఉంది. అది పెరుగుతా పోయేది చేసుకుంటా పోవడం ఏ ప్రభుత్వానికి మంచిది కానీ మనం చేసుకుంటాం. ఎందుకంటే ఒక స్థాయిలో అది జరిగింది పై స్థాయిలో అనుకుంటా వస్తే కింద స్థాయిలో ప్రతి ఒక్క మోసపూరితంగా ఉండే నాయకులు కొంతమంది ఉంటారు. వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని మామూలు ప్రజల పైన పడతారు. మీ మీద కేసులు పెట్టిస్తాం, మీ మీద ఇది చేస్తాం చేస్తాం భయపడితే భయపడిపోయేసేసి పరిస్థితులు ఉంటాయి. అటువంటి వాటిని అడ్డుకట్ట వేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా నేను నిర్ణయించుకుంటున్నాను. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఇంతవరకు చేసిన ఇన్వెస్టిగేషన్ ఇన్ని రోజులు చేసినా కూడా వీరి మీద ప్రత్యక్షంగా కేసులు అయితే వచ్చారు, వాళ్ళ మీద ఆధారాలు ఏది నిర్ధారణ కాలేదు. అది కాకుండా ఇటీవల కొన్ని ఘటనలు వచ్చాయి, వేల కోట్ల భూములు కూడా. నేను ఒకటి చెప్పడం ఏమంటే మనం చేసుకోవడం, ఎక్కడైనా సరే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం యాభై ఐదు ఎకరాల కంటే ఒక మనిషి ఉండే అవకాశాలు లేవు. ఎక్కువ ఉంటే ఎప్పుడైనా సరే ప్రభుత్వం దాన్ని ల్యాండ్ సీలింగ్ కింద తీసుకోవచ్చు. ఇది ఇది చాలా కామన్ సెన్స్. ఏ ఒక్క భూ భూ భూమి ఉండేవాడిని అడిగినా కూడా యాభై ఎకరాల కంటే ఎక్కువ పెట్టుకునే అవకాశాలు ఉండవు ఉండవు. అంటే ఇవన్నీ కథనాలు అతిశయోక్తులా కాదా అనేది మనం మీరు ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.